మంచిర్యాల నియోజకవర్గ ప్రజల దాహార్తిని తీర్చడానికి కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్, బెల్లంపల్లి చౌరస్తా, మార్కెట్, ఐబీ చౌరస్తా, హమాలివాడ, ఓవర్ బ్రిడ్జి మరియు నస్పూర్ పట్టణంలోని flood colony, CCC corner, Srirampur colony ఏరియాల్లో చలివేంద్రాల కేంద్రాలను ప్రారంభించిన మంచిర్యాల జిల్లా dcc అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను రానప్పుడు నేను రాలా.
బాబు నువ్వు వాడదావా?
బ్రదర్ చెయ్యిలు చేయడం.
మేడం పట్టుకోండి మేడం. నేను రానప్పుడు నేను రాలా.
చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో చల్లటి మినరల్ వాటర్తోని మంచిర్యాల టౌన్లో, నస్పూర్ టౌన్లో, అలాగే లక్షెట్టిపేటలో కూడా చలివేంద్రాలు అనేవి ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈరోజు మొత్తం 9 చలివేంద్రాలు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. మంచిర్యాలలో 6, నస్పూర్లో 3, రేపు లక్షెట్టిపేటలో ఒక చలివేంద్రం, ఒకటి అంబలి పంపిణీ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే అంతకుముందు నీటి ఎద్దడి అనేది మన పక్కనే గోదావరి ఉన్న, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉన్నా కూడా మంచిర్యాల, నస్పూర్ పట్టణాల్లో నీటి ఎద్దడి అనేది విపరీతంగా ఉండేది. మేము గోదావరిలో బోర్వెల్ వేసి అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చి ప్రతి వాడవాడకు కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎల్లంపల్లి నీళ్ళు ఏవైతే ఉన్నాయో ముందు మాకు ఇచ్చినాకనే తీసుకుపోవాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మనం నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ ఎక్కడ కూడా నీటి ఎద్దడి అనేది లేకుండా మంచినీళ్ళు ఇస్తున్నాం ప్రతి సంవత్సరం. రేపు మేము ఇక్కడ అంబల్ సెంటర్స్ కూడా ఓపెన్ చేస్తాం. 350 కిలోలతోని మామిడికాయ పచ్చడి ప్లస్ ప్రతి ఇక్కడ టౌన్లో, నస్పూర్లో కలిపి ఒక 6 అంబల్ సెంటర్స్ కూడా రేపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు మేము ఉన్నంతకాలం ఇక్కడ ప్రజలకి ఇలాగే సేవ అనేది చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అన్నా నేను.
చారిటబుల్ ట్రస్ట్ నుండి చల్లటి మినరల్ వాటర్తోని చలివేంద్రాలు మంచిర్యాల పట్టణం అలాగే నస్పూర్ పట్టణంలో మొత్తం 9 సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. అలాగే లక్షపేటలో కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేస్తాము. అలాగే రేపు జొన్నంబలి మామిడికాయ పచ్చడి ఇది కూడా రేపు ఆ సెంటర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి పెన్షన్ ఎప్పుడు శాంక్షన్ అవుతుంది మేడం?
దాదాపు మేము కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి 10 ఏళ్ళుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. 2016 నుండి మేము చలివేంద్రాలు చల్లటి మినరల్ వాటర్తో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి అనేది ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తాగునీళ్ళు, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం నీటి ఎద్దడి ఉన్నా కూడా మన మంచిర్యాల పట్టణానికి కానీ నస్పూర్ పట్టణానికి కానీ నీటి ఎద్దడి లేకుండా మనం నీళ్ళు అనేవి సప్లై చేయడం అనేది జరుగుతుంది. గతంలో చూస్తే మనం గోదావరి నీళ్లు ట్యాంకర్ల ద్వారా వాడలకు సప్లై చేయాల్సిన అవసరం ఉండే. ప్రతి అంటే ఎక్కడ ప్రజల అవసరాలు ఉన్నాయో గుర్తుపట్టి దానికి అనుగుణంగా మేము పనిచేయడం అనేది జరుగుతుంది. జై కాంగ్రెస్. చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో చల్లటి మినరల్ వాటర్తోని మంచిర్యాల టౌన్లో, నస్పూర్ టౌన్లో, అలాగే లక్షపేటలో కూడా చలివేంద్రాలు అనేవి ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈ రోజు మొత్తం 9 చలివేంద్రాలు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. మంచిర్యాలలో 6, నస్పూర్లో 3, రేపు లక్షపేటలో ఒక చలివేంద్రం, ఒకటి అంబలి పంపిణీ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అయితే అంతకుముందు నీటి ఎద్దడి అనేది మన పక్కనే గోదావరి ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉన్నా కూడా మంచిర్యాల, నస్పూర్ పట్టణాల్లో నీటి ఎద్దడి అనేది విపరీతంగా ఉండేది. మేము గోదావరిలో బోర్వెల్ వేసి అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చి ప్రతి వాడవాడకు కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎల్లంపల్లి నీళ్ళు ఏవైతే ఉన్నాయో ముందు మాకు ఇచ్చినాకనే తీసుకుపోవాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మనం నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ ఎక్కడ కూడా నీటి ఎద్దడి అనేది లేకుండా మంచినీళ్ళు ఇస్తున్నాం ప్రతి సంవత్సరం. రేపు మేము ఇక్కడ అంబల్ సెంటర్స్ కూడా ఓపెన్ చేస్తాం. 350 కిలోలతోని మామిడికాయ పచ్చడి ప్లస్ ప్రతి ఇక్కడ టౌన్లో నస్పూర్లో కలిపి ఒక 6 అంబల్ సెంటర్స్ కూడా రేపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు మేము ఉన్నంత కాలం ఇక్కడ ప్రజలకి ఇలాగే సేవ అనేది చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చారిటబుల్ ట్రస్ట్ నుండి చల్లటి మినరల్ వాటర్తోని చలివేంద్రాలు మంచిర్యాల పట్టణం అలాగే నస్పూర్ పట్టణంలో మొత్తం 9 సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. అలాగే లక్షపేటలో కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేస్తాము. అలాగే రేపు జొన్నంబలి మామిడికాయ పచ్చడి ఇది కూడా రేపు ఆ సెంటర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి పెన్షన్ ఎప్పుడు శాంక్షన్ అవుతుంది మేడం?
దాదాపు మేము కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి 10 ఏళ్ళుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. 2016 నుండి మేము చలివేంద్రాలు చల్లటి మినరల్ వాటర్తో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి అనేది ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తాగునీళ్ళు, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం నీటి ఎద్దడి ఉన్నా కూడా మన మంచిర్యాల పట్టణానికి కానీ నస్పూర్ పట్టణానికి కానీ నీటి ఎద్దడి లేకుండా మనం నీళ్ళు అనేది సప్లై చేయడం అనేది జరుగుతుంది. గతంలో చూస్తే మనం గోదావరి నీళ్లు ట్యాంకర్ల ద్వారా వాడలకు సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి అంటే ఎక్కడ ప్రజల అవసరాలు ఉన్నాయో గుర్తుపట్టి దానికి అనుగుణంగా మేము పనిచేయడం అనేది జరుగుతుంది. జై కాంగ్రెస్.